వాకిట మదప ఇభమదపంకంబు రాజభూషణ రజో రాజినడగు అంటుంది విరాట పర్వంలో. ఎవరి గుమ్మం ముందు మదగజములు నిలబడి ఘీంకరిస్తుంటే మదజలములు కారిన కారణం చేత దర్శనానికి లోపల పెడుతున్నటువంటి చక్రవర్తుల యొక్క ఆభరణములు ఉరుసుకుని వజ్రాల పొడి పడితే ఆ మదజలముల ఎందు ఇంకుతోందో అన్ని ఏనుగులు నిలబడిన వాడు ధర్మరాజు అంది ద్రౌపదీదేవి. అంతటి మహదైశ్వర్యవంతుణ్ణి ఎందుకు చేస్తుందంటే ఈ జన్మలో పెట్టినవాడు కాబట్టి. అదే కదా కనకధారా స్తోత్రం శంకరాచార్యులు వారిది. ఆయన బ్రహ్మచారిగా ఉండగా ఒక పేద బ్రాహ్మణి ఇంటి ముందుకెళ్ళి ద్వాదశి తిథి, ఇవాళ ద్వాదశి కదూ, ద్వాదశి తిథి నాడు ఆయన ఆ ఇంటి ముందుకెళ్ళి భవతి భిక్షాందేహి అన్నారు. ఆ ఇంట్లో ఒక్క ఉసిరికాయ ఉంది, ఎండిపోయింది. ఎందుకు ఉంచిందంటే ఏకాదశి నాడు ఉపవాసం, ఎలాగో నిత్యోపవాసం, వాళ్ళ ఇంట్లో పాపం ఏం ఉండదు తినడానికి. కానీ ఆవిడ చేసే ఉపవాసం లేక కాదు, భగవద్భక్తితో ఉపవాసం చేస్తోంది ఆవిడ. ఆవిడికి లేదన్న విషయాన్ని కించపరిచి మాట్లాడే అధికారం మనకి లేదు. ఆవిడ హృదయం అంత గొప్పది, అంత పేదరికంలోనూ అంత భక్తురాలు. ద్వాదశి నాడు సూర్యోదయం అవగానే తొందరగా అన్నం తినాలి, ఏదో ఒకటి తినాలి. ఉసిరికాయ తింటే అన్నం తిన్నట్టు. అందుకని భోజనం ఉంటుందో ఉండదో, ఏమీ లేని నిర్భాగ్యులం కదా అని ఓ ఎండిపోయిన ఉసిరికాయ దాచుకుంది, దోషం రాకూడదని. ఇంట్లో ఉసిరికాయ ఉంది, ఏమీ లేవు. శంకరాచార్యులు వారు బాల్యంలో, ఆయనకి బ్రహ్మచారిగా శంకరుడే పేరు, సన్యాసిగా శంకరుడే పేరు. వచ్చి భవతి భిక్షాం దేహి అన్నారు. ఇంటి ముందుకి బ్రహ్మచారి సన్యాసి వస్తే గృహస్థు భిక్ష వెయ్యాలి. ఏముంది వేయడానికి? ఏమీ లేదు. ఆవిడ వచ్చి చూసింది, మహాతేజోమూర్తి నిలబడి ఉన్నాడు. అయ్యయ్యో, ఇంటి ముందుకు బ్రహ్మచారి వచ్చాడు, నేను ఏమీ వెయ్యలేకపోతున్నానని పరితాపాన్ని పొందింది. ఆవిడ బాధ చూశారు శంకరాచార్యులు వారు. అది కరుణ అంటే. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం అన్నారు. అందుకే లక్ష్మీదేవిని ఉద్దేశించి ప్రార్థన చేశారు. వందే వందారు మందారం ఇందిరానంద కందలం అమందానంద సందోహ బంధురం సింధురాననం అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకుళాభరణంతమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదస్తు మమ మంగళ దేవతాయాః. అమ్మా, నువ్వు ఆ పేద బ్రాహ్మణికి ఐశ్వర్యం ఇమ్మని ప్రార్థన చేశారు. లక్ష్మీదేవి ప్రత్యక్షమయ్యింది. శంకర, నీకిమ్మని ఇస్తాను, ఆవిడికి ఇవ్వలేను. ఎందుకనంటే గత జన్మలలో చేసిన పుణ్యం ఇంత పిసరు ఉంటే దాన్ని అడ్డుపెట్టి ఎంతైనా ఇస్తాను. శ్రీశైలేషు భజింతునో యభౌ కాంచీనాథు సేవింతునో కాశీవల్లభు కల్వబోధన మహాకాళేషు సేవింతునో నా శీలం బడువైన మేరువణుచున్ రక్షింపవే నీ కృపా శ్రీ శృంగార విలాసహాసవలచే శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి.
ఇంత పెట్టింది ఉంటే అది అడ్డు పెట్టి అంత ఇస్తాను. అసలు ఆవిడ పెట్టింది లేదు గత జన్మలో, ఇలా పెట్టిందే లేదు, ఇంకా నేనేమి ఇవ్వను ఆవిడికి, అందుకు ఆ దరిద్రం అంది. కాబట్టి దద్యా దయాను పవనో ద్రవిణాంబుధారా అస్మిన్న కించన విహంగ శిశౌ విషణ్ణే దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయనీ నయనాంబువాహ. ఎన్ని నల్ల మబ్బులు వచ్చినా పెద్ద గాలి వస్తే మబ్బుల్ని కొట్టవతల పారేస్తుంది. అట్లా అమ్మా నువ్వు నీ కడగంటి చూపు చేత ఆమె దుష్కర్మల్ని తొలగగొట్టి ఐశ్వర్యం ఇమ్మన్నారు. అమ్మవారు బంగారు ఉసిరికలు కురిపించింది గంట పైచిలుకు. ఆ ఇంటికి నేను వెళ్ళాను కూడా కేరళలో, స్వర్ణతుమనాయి అని గేటు మీద బోర్డు ఉంటుంది, కనకధార కురిసిన ప్రదేశం అని. ఆ ఇంట్లో వాళ్ళని అడిగితే అవునండి చెప్తారు, మా పూర్వీకుల్లో ఒక పెద్ద ఆవిడికి అలా కనకధార శంకరాచార్యులు వారు ఇక్కడే కురిపించారని అంటే అక్కడ నిలబడి కనకధార స్తోత్రం చదువుకుని వెళ్ళిపోయాం కూడా మేము. కాబట్టి గత జన్మలో పెట్టినది లేకపోతే అమ్మవారు ఏం పెడుతుంది? పెట్టినది ఉంటే పెడుతుంది. పెట్టడం అన్నది మన గర్వం పెరగడానికి కారణం కాకూడదు. వాడికి లేదు, నేను పెడుతున్నాను, నేను గొప్పవాణ్ణి, అందుకు పెట్టరు. సనాతన ధర్మంలో మీరు గమనించారో లేదో ఒక గొప్పతనం ఉంటుంది. సాధారణంగా ఏం చేస్తారు? కష్టంలో ఉన్నవాడు ఇచ్చిన వాడికి దండం పెడతాడు. సనాతన ధర్మంలో ఇచ్చినవాడు పుచ్చుకున్న వాడికి నమస్కారం చేస్తాడు. ఇప్పుడు ఎవరో కష్టంలో ఉన్నారు, వారికి ఓ బట్టల జత ఇచ్చి అతిథి దేవో భవ, వారు వచ్చి తీసుకున్నందుకు నారాయణుడు వచ్చాడని వాళ్ళకి నమస్కారం చేస్తారు. ఎందుకని? నారాయణుడు ఆ రూపంలో వచ్చి ఆ పంచెల చాప పుచ్చుకోలేదనుకోండి, మీకు ఆ పంచెల చాప ఏం చేస్తుంది? ఇక్కడే ఉండిపోతుంది. ఇప్పుడు ఆయన మహాత్ముడు అనుకోండి, ఒకవేళ ఆయన నిస్వార్థపరుడు, ఆయన పరమ భాగవతోత్తముడు, ఆయన లేక రాలేదు, ఆయన ఒక భగవత్కార్యం మీద వచ్చాడు. ఆ భగవత్కార్యం మీద వచ్చిన వాడికి మీరు పట్టెడు అన్నం పెట్టారనుకోండి, అది గుర్తుపెట్టుకుంటాడు భగవంతుడు.